Good morning, welcome to morning prime time news. నేను జ్యోత్స్న. అరికపూడి గాంధీ టార్గెట్ గా బీఆర్ఎస్ వ్యూహాలు రచిస్తోంది. ఇవాళ అరికపూడి గాంధీ ఇంట్లో విస్తృత స్థాయి సమావేశానికి బీఆర్ఎస్ పిలుపిచ్చింది. పెద్ద ఎత్తున తరలి రావాలని శ్రేణులను కోరింది. ఇక శంభీపూర్ రాజు నివాసంలో సమావేశం తర్వాత అరికపూడి గాంధీ ఇంటికి వెళ్లే యోచనలో బీఆర్ఎస్ నేతలు ఉన్నట్లుగా తెలుస్తోంది.
అన్ని కులాలు అన్ని మతాలు కలుపుకొని పోయినాయి. వచ్చిన తెలంగాణలో పది సంవత్సరాలు కూడా మా నాయకుడు కేసీఆర్ గారు అందరినీ అందరి భవిష్యత్తు కోసం మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్రాన్ని హైదరాబాద్ అభివృద్ధి చేస్తారు. అట్లాంటిది ఏం లేదు, అందరం కూడా అన్నదమ్ములుగా ఈ ప్రాంతంలో ఉంటాం. Thank you.
అన్న రెడీ.
రైట్, అది అరికపూడి గాంధీ టార్గెట్ గా బీఆర్ఎస్ వ్యూహాలు రచిస్తోంది. ఇవాళ అరికపూడి గాంధీ ఇంట్లో విస్తృత స్థాయి సమావేశానికి బీఆర్ఎస్ పిలుపునిచ్చింది. పెద్ద ఎత్తున శ్రేణులు తరలి రావాలి అని చెప్పేసి అటు బీఆర్ఎస్ కోరినటువంటి క్రమం. వివరాలు మనకు ఆ బీఆర్ఎస్ భవన్ నుంచి ఏవై స్వామి అందిస్తారు. ఏవై స్వామి, అక్కడ సిచ్యువేషన్ ఎట్లా ఉంది, ఏంటి?
మేడ్చల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు శంభీపూర్ రాజు నివాసాన్ని పూర్తిగా పోలీసులు చుట్టుముట్టారు. ఈ రోజు మా పార్టీలో ఉంటున్న బట్టి గాంధీ ఇంటికి మేమంతా వెళ్తాము, ఆయన అక్కడి నుంచి తీసుకెళ్లి కేసీఆర్తో కల్పిస్తాము, ఆయనే రాజకీయంగా నైతిక విలువలు ఉంటే ఆయనే వస్తే మంచిదని చెప్పేసి కూడా శంభీపూర్ రాజు సూచిస్తున్నారు. మన శంభీపూర్ రాజు నివాసం దగ్గర ఉన్న ఇక్కడ పెద్ద ఎత్తున కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, సీనియర్ నేతలంతా కూడా కలిసి ఉన్నారు. తెలంగాణ ఉద్యమకాలం నుంచి పనిచేస్తున్న నేతలంతా కూడా కలిసి వచ్చారు. శంభీపూర్ రాజు నివాసానికి పెద్ద ఎత్తున తరలి వస్తున్నటువంటి కార్యకర్తలు నిరోధించడం కోసం ఈ రోజు లా అండ్ ఆర్డర్ దృష్టిలో ఉంచుకొని పెద్ద ఎత్తున పోలీసు బలగాల్ని, టాస్క్ ఫోర్స్ సిబ్బందిని ఇక్కడ పోలీసులు డిప్లాయ్ చేశారు. మనతో పాటు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు, మేడ్చల్ జిల్లా అధ్యక్షులు కూడా వారు, వారిని అడిగి తెలుసుకుందాం. శంభీపూర్ రాజు గారు చెప్పండి, ప్రధానంగా ఈ రోజు మీరు ఆ గాంధీ ఇంటికి వెళ్తారా? ఒకవైపు నిన్న జరిగిన పరిస్థితి అంతా కూడా ఎట్లా చూస్తున్నారు?
మేము తప్పకుండా వెళ్తాం, శాంతియుతంగా వెళ్తాం. గాంధీ గారు మా కుటుంబ సభ్యులు, మా ఫ్యామిలీ మెంబర్ అయినా మా పిఆర్ బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచినటువంటి వ్యక్తి గాంధీ గారు. వారు వారే చెప్తా ఉన్నారు, నేను బీఆర్ఎస్లోనే ఉన్నాను, బీఆర్ఎస్లో ఉన్నాను కాబట్టి నాకు పిఎస్ ఇచ్చారని చెప్తా ఉన్నారు. గాంధీ గారిని కలిసి తప్పేంటండి? పోలీసులు ఎందుకు నిర్బంధిస్తూ ఉన్నారు? ఒకవైపు నిన్న మా ఎమ్మెల్యే నిర్బంధించి గాంధీ గారిని ఎస్కేట్ పైలట్ చేసుకుంటూ తీసుకొచ్చి కొంతమంది గుండాలతో వారి మీద హత్యా ప్రయత్నం చేశారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ముఖ్యంగా మాకు ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సిపి గారి మీద చాలా గౌరవం, ఎందుకంటే వారు నిజాయితీగా పనిచేసే వ్యక్తి, వారి నాన్నగారు వారు కానీ మేము చూస్తా ఉన్నాం. కానీ నిన్న అట్లా జరగడం మాత్రము చాలా ఖండించదగ్గ విషయం. సర్వ సమాజం ఏదైతే మన తెలంగాణ సమాజం అంతా కూడా, ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో కూడా ఇట్లాంటి పరిస్థితులు జరగలేదు. పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మనం చూసినాం, అంతకుముందు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ ఉద్యమం జరిగినటువంటి పరిస్థితులు చూసినాం. వారు పోలీసులు ఉండి ఇంటి మీదకి పంపించడం అనేది మంచి పద్ధతి కాదు. నేను ఇప్పటికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, గాంధీ గారు మీకు రాజకీయ విలువలు ఏమైనా ఉంటే, మీరు ఇప్పుడు నేను ఒక టీవీలో చూశాను, నేను బీఆర్ఎస్లో ఉన్నానని చెప్తాను, రండి పార్టీ ఆఫీస్కి రండి, మన కార్యాలయానికి వస్తారా, కేంద్ర కార్యాలయం లేదా కేసీఆర్ గారి నివాసానికి వస్తారా, రండి, మీ విలువలు కాపాడుకోండి. మీ భవిష్యత్తు రాజకీయం మంచిగా ఉండాలంటే మీ విలువలు కాపాడుకోండి. మీరు బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచారు, లేదు నేను ఇలానే ఉంటా అంటే మీరు పార్టీకి మా ఏదైతే ఎమ్మెల్యే సభ్యులు రాజీనామా చేయండి ఫస్ట్. మా కౌశిక్ రెడ్డి గారు రెండు ఛాలెంజ్ చేశారు. ఒకటి, నేను గాంధీ ఇంటికి వస్తా అన్నాడు. గాంధీ గారు లెవెన్ వరకు రాకపోతే నేను ట్వెల్వ్కి వస్తాను వచ్చాడు, రౌడీలను తీసుకొని వచ్చాడు, అటాక్ చేశాడు. నేను ఇంకో సవాల్ కూడా చేశారు వారు, నీకు విలువలు ఉంటే రా, నేను వస్తా, పార్టీ కండువా కప్తా, మనం కేసీఆర్ గారి దగ్గరికి వెళ్దామన్నారు. లేదు నువ్వు అయితే నీ యొక్క అసెంబ్లీ ఎమ్మెల్యే సభ్యత్వానికి రాజీనామా చేయని చెప్పాడు, మరి దాన్ని పాటించు.
అంటే ప్రధానంగా మీకు గాంధీ గారికి ఒకవైపు ఆయన పార్టీ మారని చెప్పి అభ్యంతరం ఉందా మీకు, లేకపోతే పిఎస్సీ చైర్మన్ పదవి వచ్చినందుకు మీ అభ్యంతరం ఉందా?
గాంధీ గారే చెప్పారు, నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినని ఆయనే ట్విట్టర్లో పెట్టుకున్నాడు, ఆయనే తెల్ల ఇంకొకరిని కలిసినని పెట్టుకున్నాడు, ఆయనే మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులతో మాట్లాడాను, నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతాను అంతకు ముందు రోజు మీ మీ సమక్షంలో చెప్పాడు, మీడియా సమక్షంలో. వారే ఈ రోజు చెప్తా ఉన్నారు. ఈ ఇందాక కూడా నేను చెప్తాను, ఇందాక కూడా చూసినా నేను బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఉంటే రా కదా, మన పార్టీ కార్యాలయానికి రాను, బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచావు, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కష్టంతో గెలిచినావు కదా, వాళ్ళ శ్రమ ఓడ్చి వాళ్ళ రక్తం ఓడ్చి నేను గెలిపించారు కదా, రా పార్టీ కార్యాలయానికి రా. ఎందుకు లేదా నీకు దమ్ము ధైర్యం సిగ్గు శరం అని ఉంటే రాజీనామా చేయి, ఎమ్మెల్యే సభ్యత్వానికి రాజీనామా చేసి పోటీ చేయి, మళ్ళీ కాంగ్రెస్ మీద నిలబడు. రెండిట్లో ఏదో తెలుసుకోవాలి గాంధీ గారు, వస్తారా పార్టీ ఆఫీస్కి రండి, లేదా రాజీనామా చేయండి.
అంటే ఒక ప్రధానంగా ఒకటి చెప్పండి, ఈరోజు మీరు గాంధీ గారి ఇంట్లోనే బీఆర్ఎస్ పార్టీ శేర్లింగంపల్లి నియోజకవర్గ సమావేశం నిర్వహిస్తామని చెప్పి పిలుపునిచ్చారు. నిజంగా అక్కడికి వెళ్తారా మీరు?
తప్పకుండా వెళ్తాం. కానీ పోలీస్ వాళ్ళు మీరు చూస్తా ఉన్నారు, మీ మీ మీడియా సాక్షిగా చూస్తా ఉన్నాం, వందలాది మంది పోలీసులు మా ఇళ్ళ చుట్టూ పెట్టారు. పోలీసుల నిర్బంధాలు అణచివేతలు మాకేం కొత్త కాదు, తెలంగాణ సమాజానికి కొత్త కాదు, మాకు కొత్త కాదు. మీ మీకు తెలుసు, తెలంగాణ ఉద్యమంలో రెండు వేల ఒకటి నుంచి ఈ ప్రాంతంలో ఎవరు మంచి పెద్ద పెద్ద వాళ్ళు అనుకున్న వాళ్ళు, అణచివేసే వాళ్ళు, లేదా అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎన్కౌంటర్ల పేరుతో మనుషులు మాయం చేసే ప్రభుత్వం చూసినాం మేము. మాకు అన్ని తెలుసు, పోలీసు వాళ్ళు ఎట్లా వ్యవహరిస్తే మాకు కూడా కౌంటర్ వ్యవహరించాల్సి తెలుసు. కానీ ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి, శాంతియుతంగా ఉండాలనే ఉద్దేశంతో మేము వారికి రెస్పెక్ట్ చేస్తా ఉన్నాం. తప్పకుండా నేను వారిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, పోలీసు వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తాను, మేము వస్తాం, నేను కౌశిక్ గారు వస్తాం, ఎక్కువ మంది వస్తే మీకు ఇబ్బంది అవుతుంది, మీరే తీసుకెళ్ళండి గాంధీ గారి దగ్గరికి, వారు తీసుకుని మేము పార్టీ కార్యాలయానికి వెళ్తాం, ఎక్కడ ఎట్లాంటి గొడవలు ఉండవు, వారే తీసుకెళ్తే కూడా చాలా సంతోషిస్తాం మేము.
బీఆర్ఎస్ నేతలు మరోమారు తెలంగాణ వాదాన్ని రెచ్చగొడుతున్నారు, ప్రాంతీయవాదాన్ని రెచ్చగొడుతున్నారు అని చెప్పేసి నిన్న గాంధీ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి తోడు మరోవైపు తాను బతికొచ్చానని చెప్పేసి కామెంట్ చేయడం ఎట్లా ఉంటుందని చెప్పి అంటున్నారు.
అన్న, ఇది ముమ్మాటికి రాజకీయ కుట్ర అని నేను చూసినాం. సీఎం గారు కూడా ఢిల్లీలో వారు ఏదో మాట్లాడారు.
తెలంగాణ ఉద్యమం మొదలైన రోజే నుంచి పద్నాలుగు సంవత్సరాల్లో ఏనాడు కూడా, మీరు కూడా ఉద్యమంలో ఉన్నారు, చాలామంది మిత్రులు, మీడియా మిత్రులు కలిసి మనం పనిచేస్తాం, ఏనాడు కూడా ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ లేదా ఇంకో ప్రాంతం అని ఇక్కడ కూడా మనం ఎట్లాంటి భేదాలు చూపించలేదు. తెలంగాణ వచ్చిన మరుక్షణం మా నాయకుడు కేసీఆర్ గారు ఢిల్లీలో మీరు చూశారు, పార్లమెంట్లో ఉభయ సభల్లో బిల్లు పాస్ అయిన రోజే వారు ఒక మాట చెప్పారు, ఈ ప్రాంతంలో నివసిస్తున్న ప్రతి వారు తెలంగాణ బిడ్డలే, వారి కాలుకు ముల్లిరిగితే నా పంటితో తీస్తా అని ఉద్యమ నాయకుడిగా కేసీఆర్ గారు వారు చెప్పారు. అట్లా లేదు, అందరూ తెలంగాణ బిడ్డలే, అందరూ తెలంగాణ వచ్చినాక మీరు చూశారు, తెలంగాణ వచ్చిన తర్వాత కూడా పది సంవత్సరాల్లో అందరూ తెలంగాణ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా తెలంగాణ బిడ్డలే, అన్ని కులాలు మతాలు ప్రాంతాలను కలుపుకొని పోయినటువంటి పార్టీ ఒక బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. మిగతా పార్టీలు ఒక పార్టీ కులంతో పంచాయతీ పెడితే ఇంకో పార్టీ ఇంకో రకంగా పంచాయతీ పెడితే కాబట్టి అట్లాంటి జోలికి మేము పోము. మేమంతా కూడా ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా బీఆర్ఎస్ పార్టీ అందరినీ కూడా సమానంగా చూస్తాం.
ప్రధానంగా ఒకవైపు మొన్న ఎలక్షన్ లో కూడా బీఆర్ఎస్ పార్టీకి గ్రేటర్ ఏరియాలో కూడా పెద్ద ఎత్తున కూడా బ్రహ్మరథం పట్టారు. దానికి సంబంధించి కాంగ్రెస్ కౌంటర్ చేయడం కోసం ఇలా చేస్తుంది అనుకోవచ్చా?
ఎస్, మీరు అనేది కరెక్ట్. మీరు చూశారు, రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పదిహేనులో జిహెచ్ఎంసీ ఎలక్షన్ జరిగితే పదహారులో వంద సీట్లు, తొంభై తొమ్మిది సీట్లు బీఆర్ఎస్ పార్టీకి గ్రేటర్లో కార్పొరేటర్లు గెలిపించారు గ్రేటర్ ప్రజలు, వారికి తెలుసు. తదనంతరం జరిగినటువంటి పరిస్థితులు తెలుసు. కేటీఆర్ గారు, కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా పరిపాలన అందించింది, ఇక్కడ ఉన్నటువంటి వారు ఏ రకంగా వారిని మంచిగా చూసింది, శాంతి భద్రతల విషయం ఇది. కానీ మీరు చూసినట్టయితే ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అవుతుంది, ఎన్ని అత్యాచారాలు, ఎన్ని మర్డర్లు. మా నాయకుడు హరీష్ రావు గారు ఖమ్మంలో వరదలు వస్తే వారిని పరామర్శించి వారికి ధైర్యం చెప్దాం, భరోసా ఇద్దాం, ముఖ్యమంత్రి గారు పోయి కారులోకి టాటా చెప్పుకుంటూ వచ్చారు, వారికి ఏం సాయం చేయలేదు కదా అని ఇంత సాయం చేద్దాం అని పోతే అక్కడ పోలీసుల సమక్షంలోనే సిఐ గారు అక్కడ ఉన్నారు, వారి బృందం ఉంది, వారి సమక్షంలోనే కట్టెలు పట్టుకొని రాళ్ళు పట్టుకొని వచ్చి వారి కాన్వాయ్ మీద అటాక్ చేసింది చూసినాం మనం. మేము నల్లగొండ జిల్లాకి వెళ్తే బస్సు మీద అటాక్ చేశారు. నిన్న మా ఎమ్మెల్యే గారి మీద మీ మీడియా సాక్షిగానే చూసినా మనం, గాంధీ గారు ఛాలెంజ్ చేశారు, నేను వెళ్తున్న పని ఏం చేస్తుంది పోలీసు వాళ్ళు, ఈ ప్రభుత్వం ఏం చేస్తా ఉంది, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ప్రభుత్వం, తెలంగాణ ప్రజలకు కాదా? నేను అడుగుతాను. కౌశిక్ రెడ్డి గారు వస్తా అంటేనే వందల మందితో నిర్బంధిస్తారు వాళ్ళు. గాంధీ గారు పొద్దున ఎనిమిదిన్నరకు వారు ఛాలెంజ్ చేశారు, పదకొండు గంటలకు నువ్వు రాకపోతే పన్నెండు గంటలకు నేను వస్తాను. ఎందుకు అక్కడ అధికారుల మీద ఇప్పటివరకు చర్యలు తీసుకోవట్లేదు? నిన్న మా హరీష్ రావు గారు చెప్పినట్టు తప్పకుండా బాధ్యత వహించాల్సిందే. అక్కడ ఉన్నటువంటి పాత్ర పోషించి మా ఎమ్మెల్యే గారి మీద అటాక్ చేయడానికి వెళ్ళినటువంటి అధికారుల మీద వారు ఎట్టి పరిస్థితుల్లో చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో మా పార్టీ ఒక కార్యాచరణ రూపొందిస్తా ఉంది. ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో పోతాం. బాధ్యులు ఎవరైతే ఉన్నారో వారందరి మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలి, కోర్టు కూడా వెళ్తామని చెప్పారు. తప్పకుండా వారి మీద చర్యలు ఉంటాయి.
Right right
చూస్తాను, ఖచ్చితంగా మేము మా పార్టీ నాయకులు అని చెప్తున్నట్టు గాంధీ ఇంటికి వెళ్తాము, పోలీసులు మాకు రక్షణ కల్పించాలి, కాకపోతే మమ్మల్ని నిర్బంధించొద్దని చెప్పేసి కూడా శంభీపూర్ రాజు పోలీసులు సూచిస్తున్నారు. పోలీసులు లా ఆర్డర్ ప్రకారం వివరిస్తే ఖచ్చితంగా అందరికీ సమన్వయంతో చూడాలని చెప్పేసి కోరుతున్నారు.
రైట్ రైట్ ఏవే స్వామి, అది చూడాలి మరి. అరికపూడి గాంధీ ఇంట్లో బీఆర్ఎస్ నేతల విస్తృత స్థాయి సమావేశం అని పిలుపు మేరకు నెక్స్ట్ సిచ్యువేషన్ ఎట్లా నెలకొంటుందో.
రాష్ట్రంలో వరద విలయంపై ఏపీ ప్రభుత్వం కసరత్తు చేస్తూనే ఉంది. ఈ నేపథ్యంలోనే అధికారులపై సీఎం చంద్రబాబు సీరియస్ అయ్యారు. రాష్ట్రంలో వరద నష్టాన్ని అంచనా వేయడంలో అధికారులు జాప్యం చేస్తున్నారని మండిపడుతున్నారు. రేపటిలోగా అంచనాలు పూర్తి చేసి నివేదిక ఇవ్వాలని చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించినట్లుగా తెలుస్తోంది. ఇవాళ ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో సీఎం చంద్రబాబు మరోసారి అధికారులతో భేటీ అవుతారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలపై సమీక్షిస్తారు. సాయంత్రం హైదరాబాద్ కు సీఎం చంద్రబాబు పయనమవుతారు. ఇక మరిన్ని వివరాలు మనకు కాంతి అందిస్తారు. కాంతి, చెప్పండి, ఈ వరద నష్ట అంచనాలకు సంబంధించి అధికారులపై సీఎం చంద్రబాబు నాయుడు సీరియస్ అయినట్లు తెలుస్తోంది. ఏంటి ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉంది? ఈ ముఖ్యంగా ఇవాల్టి సమీక్షకు సంబంధించి మీ దగ్గర డీటెయిల్స్ ఏంటి?
యా జ్యోత్స్న, సీఎం చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే వరదలు విజయవాడని ముంచెత్తాయో ఆ రోజు నుంచి విజయవాడ కలెక్టరేట్ లోనే ఉండి ఆ ప్రజలకు అందవలసినటువంటి మౌలిక సదుపాయాలు కావచ్చు, ఫుడ్, వాటర్ ఇటువంటివన్నీ కూడా పర్యవేక్షణ చేస్తూ వరద ఉధృతిని తగ్గించే ప్రయత్నంగా బుడమేరు కట్టలను ఆ ఎక్కడైతే గండ్లు పడ్డాయో అవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయించారు. అయితే ఈ వరద సంబంధించినటువంటి ప్రభావిత ప్రాంతాలలో ఎన్యూమరేషన్ చేసి ఆ నివేదికను ప్రభుత్వానికి ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ అందించాల్సి ఉంది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి ఎన్యూమరేషన్ ప్రాసెస్ ఏదైతే ఉందో అది లేట్ చేస్తున్నారు. ఎన్యూమరేషన్ ప్రాసెస్ లో భాగంగా మూడు డివైడ్ చేసి పెట్టారు. వాహనాలకి సంబంధించినటువంటి నష్టం ఎవరికి జరిగింది, అలాగే అవన్నీ కూడా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అయితే దీనికి సంబంధించి అలాగే ఇంటింటికి వెళ్ళి సర్వే కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఏ ఇంట్లో ఎంతెంత మేర నష్టం జరిగింది, ఆస్తి నష్టం ఎంత జరిగింది, ప్రాణ నష్టం ఏం జరిగింది, అలాగే ఆ ఈ వెహికల్స్ కి సంబంధించి కార్లు, బైక్స్ ఇవన్నీ కూడా మునిగిపోయి కొట్టుకుపోయిన పరిస్థితి కొన్ని చోట్ల ఉన్న నేపథ్యంలో వీటిలన్నిటికీ సంబంధించినటువంటి ఎన్యూమరేషన్ చేయాల్సి ఉంది. అయితే ఎన్యూమరేషన్ విషయంలో కొంత లేట్ జరిగిన జరగడంతో సీఎం చంద్రబాబు నాయుడు సీరియస్ అయ్యారు అధికారుల పైన. ఎప్పటికీ ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందించాలని చెప్పినప్పటికీ ఎందుకు లేట్ చేస్తున్నారు అంటూ కూడా ఆ సీరియస్ అవడంతో పాటుగా ఏదైతే ఈ ఎన్యూమరేషన్ కి సంబంధించినటువంటి విషయాలపైన మరొకసారి ఈ రోజు సీఎం చంద్రబాబు నాయుడు మధ్యాహ్నం మూడు గంటలకు కలెక్టరేట్ లో అధికారులతోటి సమీక్ష నిర్వహిస్తూ ఉన్నారు. నిన్న ఏదైతే ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఎన్యూమరేషన్ ప్రాసెస్ ఏదైతే ఉందో ప్రాసెస్ డెబ్బై శాతం మాత్రమే పూర్తి కావడంతో ఆ మిగిలిన ప్రాసెస్ చేయడానికి ఇంకొక రోజు గడువు ఎక్స్టెండ్ చేశారు. దీంట్లో ఈ రోజు వరకు కూడా ఎన్యూమరేషన్ కి కావచ్చు, అలాగే ఆన్లైన్ లో ఏదైతే అప్లోడ్ చేసుకునేందుకు కూడా అవకాశం కల్పించారు. అయితే ఈ ఎన్యూమరేషన్ ప్రాసెస్ ఇప్పటి వరకు సెవెంటీ పర్సెంటే కంప్లీట్ అవడంతో సీఎం చంద్రబాబు నాయుడు సీరియస్ అయ్యారు అధికారులతో. రేపటిలోగా పూర్తి నివేదికను అందించాలి, ఇలా మీరు ఎన్యూమరేషన్ విషయంలో లేట్ చేసినట్లయితే కేంద్రానికి నివేదిక ఇచ్చే విషయంలో ఇంకొంత జాప్యం అవుతుంది. కేంద్రం సహాయక చర్యలు చేపట్టడానికి ఏదైతే మనకి ఇది ఇచ్చిందో, సపోర్ట్ చేసిందో దాన్ని, అలాగే వరద నష్టాన్ని, అలాగే ఈ వీళ్ళకి ఏదైతే హెల్ప్ చేయాల్సి ఉంటుందో, వరద బాధితులకు హెల్ప్ చేయాల్సి ఉందో దానికి ఇంకా కూడా జాప్యం అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకెప్పుడు వారికి సహాయక చర్యలు చేపడతారు అనే విషయంలో సీఎం చంద్రబాబు నాయుడు సీరియస్ అయ్యారు. ఈ నేపథ్యంలో ఈ రోజు మధ్యాహ్నం ఉదయం పదకొండు గంటలకు సచివాలయంలో వివిధ శాఖలకు సంబంధించిన సమీక్షల అనంతరం ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ లో అధికారులతో సమీక్ష నిర్వహిస్తున్నారు. తర్వాత సాయంత్రం సీఎం చంద్రబాబు నాయుడు హైదరాబాద్ కి వెళ్ళనున్నారు. జ్యోత్స్న.
రైట్ కాంతి. ఇక ఏపీలో రోడ్ల పరిస్థితిపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఆర్అండ్బి శాఖ అధికారులతో సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో రోడ్ల దుస్థితి, నిధుల అవసరం, ప్రస్తుతం నెలకొన్న సమస్యలపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇక రోడ్ల మరమ్మతులు, నిర్మాణంలో కొత్త మెరుగైన సాంకేతికతను వినియోగించే విషయంపై సమీక్షలో చర్చించారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ మన్నిక ఉండేలా, త్వరితగతిన పూర్తయ్యేలా రోడ్ల నిర్మాణానికి అవసరమైన ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆదేశించారు సీఎస్. ఇవాళ కేజ్రీవాల్ బెయిల్పై సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వనుంది. సీబీఐ కేసులో ఇవాళ తీర్పు రాబోతుంది. ఇప్పటికే ఈడీ కేసులో కేజ్రీవాల్ కు బెయిల్ మంజూరైన విషయం మనకు తెలిసిందే. ఇప్పుడు సీబీఐ కేసు తీర్పు నేపథ్యంలో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఇవాళ కేజ్రీవాల్ బెయిల్ పై సుప్రీంకోర్టు తీర్పు వెలువరించనుంది. సీబీఐ కేసులో ఇవాళ తీర్పు రాబోతుంది. అయితే ఇప్పటికే ఈడీ కేసులో కేజ్రీవాల్ కు బెయిల్ మంజూరైంది. ఇప్పుడు సీబీఐ కేసు తీర్పు నేపథ్యంలో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఇవాళ కేజ్రీవాల్ బెయిల్ పై సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వబోతుంది. వివరాలు మనకు శిరీష్ అందిస్తారు. శిరీష్, ఎన్ని గంటలకు తీర్పు వచ్చేటువంటి అవకాశం ఉంది?
జ్యోత్స్న, పదిన్నర గంటలకు ఈ జడ్జిమెంట్ అనేది కూడా ఇస్తారు. జడ్జిమెంట్లు అన్ని కూడా ఫస్ట్ కోర్టు ప్రారంభం కాగానే వెంటనే జడ్జిమెంట్లు అన్నింటినీ కూడా వెలువరిస్తారు. ఆ తర్వాత రెగ్యులర్ కేసుల విచారణ అనేది కూడా జరుగుతుంది. పదిన్నర గంటలకు దీనికి సంబంధించి ఆల్రెడీ పోస్ట్ చేయడం కూడా జరిగింది.
కేజ్రీవాల్ జైలు నుంచి విడుదలవుతారా లేదా అనేది కూడా ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చే జడ్జిమెంట్ పై ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఈడీకి సంబంధించిన కేసులో కేజ్రీవాల్కి ఇప్పటికే సుప్రీంకోర్టు బెయిల్ అనేది కూడా మంజూరు చేసింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో భాగంగా కేజ్రీవాల్ పైన రెండు దర్యాప్తు సంస్థలు కూడా వేరువేరుగా కేసులు నమోదు చేశాయి. Enforcement Directorate money laundering act కింద, అదేవిధంగా సిబిఐ అసలు పాలసీలో పాలసీ రూపకల్పనలో చోటు చేసుకున్న పరిణామాలు వీటిపైన కేసు నమోదు చేయడం కూడా జరిగింది. అయితే ఢిల్లీ లిక్కర్ కేసులో భాగంగా ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ని జూన్ ఇరవై ఆరవ తారీఖున సిబిఐ అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అయితే ఆ తర్వాత ఆయన ఈడీ కస్టడీలో ఉంటూ వచ్చారు. ఈడీ కస్టడీలో ఉన్న కేజ్రీవాల్కు బెయిల్ అనేది కూడా లభించింది కాబట్టి ఇక సిబిఐ కేసులో బెయిల్ లభిస్తే మాత్రం కేజ్రీవాల్ను జైలు నుంచి విడుదలయ్యే అవకాశం కూడా కనపడుతోంది. సో మొత్తం మీద కూడా ఇటు ఆమ్ ఆద్మీ పార్టీ శ్రేణులతో పాటుగా దేశమంతా కూడా కేజ్రీవాల్కు బెయిల్ వస్తుందా రా రాదా అనే దానిపైన కూడా ఆసక్తిగా కూడా ఎదురు చేస్తున్నారు. జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఉజ్జల్ భుయాన్తో కూడిన ధర్మాసనం ఈ పదిన్నర గంటలకు తీర్పును వెలువరించనుంది. దీనికి సంబంధించిన విచారణ అనేది కూడా ఈ నెల ఐదో తారీఖున కంప్లీట్ అయింది. దీనికి సంబంధించిన తీర్పును కూడా ఆ రోజే రిజర్వ్ చేయడం కూడా జరిగింది. కాబట్టి సెప్టెంబర్ ఐదో తారీఖున ఈ రోజు దీనికి సంబంధించి జడ్జిమెంట్ అనేది కూడా ఇవ్వబోతున్నారు. సో మొత్తం మీద కనుక చూసినట్లయితే జూలై పన్నెండో తారీఖున అరవింద్ కేజ్రీవాల్కు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో భాగంగా ఈడీ దాఖలు చేసిన కేసులో బెయిల్ అనేది కూడా వచ్చింది. కానీ అప్పటి నుంచి ఆయనకు సిబిఐ కేసులో బెయిల్ రాకపోవడంతో ఆయన తిహార్ జైల్లోనే ఉన్నారు. కే కేజ్రీవాల్కు సంబంధించిన ఆరోగ్యం అనేది కూడా క్షీణించింది. ఆయన అధిక అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఆయనకు వెంటనే బెయిల్ అనేది కూడా ఇవ్వాలి. మరోపక్క ఇటు హర్యానాతో పాటు జమ్మూ కాశ్మీర్కు సంబంధించిన అసెంబ్లీ ఎన్నికలు అనేటివి కూడా ఉన్నాయి కాబట్టి కీలకమైన నిర్ణయాలన్నింటి కూడా తీసుకోవాల్సి ఉందని చెప్పేసి కూడా చేశారు. అయితే ఓవరాల్గా చూసినట్లయితే ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి సిబిఐ ఛార్జ్ షీట్ అనేది కూడా దాఖలు చేసింది, అనుబంధ ఛార్జ్ షీట్లు దాఖలు చేసింది. ఈ కేసులో సహనిందితులుగా ఉన్న వాళ్ళందరికీ కూడా బెయిల్ అనేది కూడా వచ్చింది కాబట్టి ఇంకా కేసులో విచారించాల్సిన అంశాలన్నింటినీ కూడా ఏమీ కూడా లేవు. కాబట్టి కేజ్రీవాల్కు బెయిల్ అనేది కూడా ఇవ్వాలని చెప్పేసి ఆయన తరపు న్యాయవాదులు కోర్టులో వాదనలన్నింటి కూడా వినిపించడం కూడా జరిగింది. సో మొత్తం మీద వాదనలన్నింటి కూడా విన్న తర్వాత ధర్మాసనం కేసు విచారణను కంప్లీట్ చేసి ఈ రోజుకు జడ్జిమెంట్ను రిజర్వ్ చేయడం జరిగింది. ఈ రోజు కేజ్రీవాల్ కనుక సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చినట్లయితే సాయంత్రం కల్లా కేజ్రీవాల్ జైలు నుంచి విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. చూస్తున్నాం.
Right right Sirish. Paralympics విజేతలతో ప్రధాని మోడీ ఇంటరాక్షన్ కొనసాగుతోంది. విజేతలను ప్రధాని మోడీ అభినందించారు. భారత కీర్తిని ప్రపంచవ్యాప్తంగా చాటారన్న ప్రధాని పారిస్లో భారత పతాకాన్ని రెపరెపలాడించారని కొనియాడారు.
सर संदीप बहुत अच्छा बोलता है और शायद इसलिए थोड़ा सा फोर्थ रह गया।
Sir, but मैं एज एन एथलीट ये कहना चाहता हूँ कि uh, जब से पैरा मूवमेंट स्टार्ट हुआ है मैं तब से जुड़ा हुआ इससे, और आज जिस लेवल पे सारे एथलीट्स हैं, मुझे खुद प्राउड फीलिंग होता है इन सबको, जिस तरह सब जाते हैं, कोचेज, फिजियोथेरेपिस्ट, सब एक टीम। जब अब हम लोग बाहर जाते हैं तो इंडिया को अब ऐसे लोग देख रहे हैं कि ये पहले सोचते थे ये आगे आ सकते हैं, लेकिन अब पैरा में इन्होंने कैटेगराइज कर दिया कि स्पोर्ट इंडिया एक स्पोर्टिंग नेशन ऑलरेडी है। और और सर ये ऑफ कोर्स साई की सबसे पहले अहमियत से स्टार्ट हुआ, और और फिर हम लोग का सपोर्ट स्टाफ आने लग गए, और एथलीट्स में भी जिस तरह पॉजिटिविटी आया। और सर मेन तो एक और है, आपसे मिलने और जाने से पहले आप जब सबसे बात करते हो और फिर आने के बाद सबसे मिलते हैं, I think सारे मेडलिस्ट, सारे एथलीट यही सोचते हैं कि हमें यही मौका मिल। सर लोग पैरा को अभी तक अपनाए नहीं जिस तरह आपने अपनाया है।
नमस्ते sir, I am Palak Kohli and ये मेरा सेकंड कंसेक्यूटिव पैरालंपिक्स था एंड टोक्यो में मैंने फोर्थ फिनिश किया था एंड यहाँ पे मैंने फिफ्थ फिनिश किया। बट uh, दोनों इस पैरालंपिक्स जाने का मेरा जर्नी बिल्कुल ही डिफरेंट था। मेरे को after Tokyo Paralympics two zero two two में सर बोन ट्यूमर हो गया था और स्टेज वन कैंसर हो गया था and near to one and half year.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.